హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణి నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సింహరాశిలో మనం చాలా మంచి విషయాల కిందటి క్లాస్లో మనం చెప్పుకున్నాము. సింహరాశి లక్షణాల్లో ఏవి ఉన్నతమైన లక్షణాలు అని చెప్పి మనం చెప్పుకున్నామో, ఆ రాశిలో మనం పుట్టినా పుట్టకపోయినా ఏ లక్షణాలు అయితే ఉత్తమమైన లక్షణాలుగా మనం చెప్పుకున్నామో సింహరాశిలో, ఆ లక్షణాలని మనం సాధన ద్వారా సాధించుకోవచ్చు అనేటటువంటిది మొట్టమొదటి మనం అర్థం చేసుకోవాలి. నేను చాలా మాటలు రిపీట్ చేస్తుంటా, ఇదే రిపీట్ చేస్తూ రిపీట్ చేస్తూ ఉంటుంటా. ఎందుకు అంటే ఆ రాశిలో పుట్టాల్సిన అవసరం మనకు లేదు. అన్ని రాశులు మనలోనే ఉంటాయి, అన్ని రాశుల లక్షణాలు మనలో ఉంటాయి, అన్ని రాశుల లక్షణాల తాలూకు ప్రభావాలు కూడా మన మీద పనిచేస్తూ ఉంటాయి. మనం పుట్టిన రాశి తాలూకు ప్రభావం కొంచెం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. అన్ని రాశుల ప్రభావాలు మన మీద పనిచేస్తున్నాయన్న సంగతి మనకి ఇప్పటికే తెలిసి ఉండాలి, 12 రాశులని మనం పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు. కాబట్టి ఏ రాశిలో ఏ లక్షణాలు అయితే ఉన్నతమైన లక్షణాలు, గొప్ప లక్షణాలు అని చెప్పుకుంటామో వాటిని మనం సాధన ద్వారా సాధించుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఏ రాశుల్లో ఏ లక్షణాలు అయితే అధోలోకాలకు సంబంధించినటువంటివి, జీవితాన్ని నాశనం చేసేటటువంటివి, మన పతనానికి కారణం అయ్యేటటువంటి లక్షణాలు ఏ రాశుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ లక్షణాలు ఏవైనా మనలో కనిపించినట్లయితే వాటిని అధిగమించడం గురించి మనం ప్రయత్నం చేసుకోవాలి. అంటే అన్ని రాశుల్లో ఉండే మంచి లక్షణాలని మనం అనుసరించడం కోసం ప్రయత్నం చేసుకోవాలి. ఆ రాశుల్లో ఉండేటటువంటి నెగిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం అధిగమించడానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. ఇది జ్యోతిషపరంగా సాధన మార్గం అని చెప్పి మనం తెలుసుకుంటే లైఫ్ సాఫీగా ముందుకు వెళ్తుంది, సాధన బాగా జరుగుతుంది, మహాత్ముల తాలూకు సాన్నిధ్యం అనుగ్రహం మనకు లభిస్తాయి. ముఖ్యంగా సృష్టిలో ధర్మాలుగా వర్తిస్తున్నటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుగ్రహం కూడా మన మీద ప్రసరిస్తుంది. అప్పుడే మనం చాలా కాలంగా చెప్పుకున్నట్టు ఈక్వినాక్సెస్తో పాటుగా మన జీవితం కూడా రివర్స్ రివీల్ అంటే మేషం నుంచి వెనక్కి మీనము కుంభము ఆ జర్నీ మనకు కూడా మన జీవితంలో సాగుతుంది, ముందుకు వెళ్తుంది. అప్పుడు మాత్రమే మాస్టర్ గారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీ సైన్స్ మొత్తాన్ని కేంద్రంగా ఇంపార్టెంట్గా ఏ పాయింట్ చెప్పారో అక్కడ మాత్రమే సాధ్యం అవుతుంది. ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఒక శాస్త్రం లాగో, ఒక ఇన్ఫర్మేషన్ లాగో, కొత్త విషయాలు తెలుసుకోవటం లాగో, లేకపోతే మంచి విషయాలు తెలుస్తాయనుకునేలాగో చదువుకుంటే మాత్రం ఈ శాస్త్రం మన సాధనకి మన జీవితానికి ఏమీ ఉపయోగపడదు అని మనం తెలుసుకోవాలి. అధో కేంద్రంలో నివసించే సామాన్య మానవుల్లో వారి కౌమార దశ వృద్ధాప్యంను కలుగజేస్తుంది. శ్రీశ్రీ గారు ఏదో పోయం ఉంటుంది, ఏదో వయసులో చిన్నవాళ్ళైనా కూడా బుద్ధుల్లో ముసలి వాళ్ళని ఏదో ఒక చాలా చక్కటి గేయం ఉంటుంది. ఇది వయసులో చిన్నవాళ్లే కానీ వాళ్ళ ఆలోచనల్లో ముసలి వాళ్ళని. అట్లాగా అదో కేంద్రాలంటే ఏంటి, మనకి మీకు హృదయ అనాహత చక్రానికి పైన మూడు ఉంటాయి. అనాహత చక్రం కేంద్రంలో ఉంటుందండి, ఇక్కడ ఉంటుంది. విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. దీని కింద ఏముంటాయి? మణిపూరకం, స్వాధిష్టానం, మూలాధారం. ఈ మణిపూరక, స్వాధిష్టానం, మూలాధారం అదో కేంద్రాలు అంటాము. ఈ మూడింటిని ఊర్ధ్వ కేంద్రాలు అంటే మధ్యలో మన అనాహత చక్రం ఉంటుంది. అది ఫిల్టరింగ్ పాయింట్. అది దేంతోనే కలిసి పనిచేస్తుంది. రాగద్వేషాలు, కామక్రోధాలు ఎక్కువ ఉంటే అది అధోలోకాల్లో ఉన్నటువంటి వాళ్ళతో పనిచేసి మనలో ఉండేటటువంటి విశ్వప్రేమ, ప్రేమ ఇవన్నీ కూడా వ్యామోహాలు, ఉద్వేగాలు, ఆవేశాలు అట్లా మారిపోతుంది. ఇదే అనాహత చక్రం తాలూకు ప్రజ్ఞ ఊర్ధ్వ ప్రజ్ఞలతో అంటే విశుద్ధితో కానీ, ఆజ్ఞ వీటితో పనిచేస్తున్నప్పుడు విశ్వప్రేమ కానీ, భూతదయ కానీ, మానవ కళ్యాణం కోసం పనిచేయడం కానీ, మానవ జాతి ఉద్ధరణ కోసం పనిచేయడం కానీ, తన జీవితాన్ని ప్రపంచానికి అంకితం చేయటం కానీ, తర్వాత ఎలాగ తన వల్ల 10 మందికి మేలు జరుగుతుందో అట్లా చేయడం కానీ, పరిశోధనలు కానీ, ధ్యానం కానీ, తపస్సు కానీ, స్వాధ్యాయం కానీ అని ఉంటే పెద్ద లిస్ట్ ఉంటుంది కదా, అదంతా ఊర్ధ్వలోకానికి సంబంధించినటువంటిది. అందుకే మనకి అధోలోకాల్లో నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా ఊర్ధ్వలోకాల్లోకి ప్రయాణం సాగాల్సి అని చెప్తారు. కుండలి శక్తి ఏదైతే మూలాధారం దగ్గర ఉంటుందో అది క్రమక్రమంగా మూలాధారం దగ్గర నుంచి స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం దాకా, అంటే ప్రకృతి క్రమక్రమంగా పురుషుడి దగ్గరికి ప్రయాణం, ఊర్ధ్వముఖమైన ప్రయాణం అంటాం. అందుకే కూడా గాలి కూడా మనం పీల్చుకునేటప్పుడు మనం ఊర్ధ్వముఖంగా గాలి పీల్చుకున్నట్టుగా ఒక భావన చేసి మనం గాలి తీసుకోవాలి. దానికి ఒక ప్రత్యేకమైన ప్రాణాయామ ప్రక్రియలు ఉంటాయి, అవన్నీ మనం ఇక్కడ చెప్పుకోక్కర్లేదు. కానీ ఎప్పుడు కూడా మన తాలూకు ఊర్ధ్వముఖంగా ధ్యానం కూడా శ్రీకృష్ణుడు ఎట్లా చేయమని చెప్తాడు? నాసికాగ్రం మీద అంటే మాస్టర్ నాసిక అగ్రం అంటే ఇది ఈ భూమధ్యం మీద ధ్యానం చేయమని అని శ్రీకృష్ణ భగవద్గీతలో చెప్తాడు. ప్రాణాలను తీసుకెళ్లి భూమధ్యం దగ్గర నిలపమని చెప్తారు. ఆ ప్రాసెస్ మనం మహాత్ముల దగ్గర మనం నేర్చుకోవాలి. దృష్టి ఎప్పుడూ కూడా మీకు మహావతార్ బాబాజీ ఫోటో ఎప్పుడైనా చూస్తే రెండు కళ్ళు ఇలా పెట్టుంటాయి. అంటే దృష్టి ఎక్కువ ఉంటుంది భూమధ్యం మీద, ఈ బురుటి దగ్గర ఉంటుంది. అది కళ్ళు మూసుకుని కాదు అని కళ్ళు తెరిచుకున్నట్టుగా చూపిస్తారు ఫోటో మనకి సింబాలిక్గా. కానీ కళ్ళు మూసుకుని మన దృష్టి ఎక్కడ పెట్టాలి? ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకుంటామో ఈ రెండు కనుబొమ్మలకి మధ్య ఈ ప్రాంతం ఉంది కదా, అక్కడ భూమధ్యం ఉంటుంది. అక్కడ దృష్టి పెట్టి కూర్చుంటే సమస్త ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు కానీ, మనస్సు కానీ, బుద్ధి కానీ మొత్తం అంతా కూడా అక్కడ కేంద్రీకరించబడి ఉంటాయి. అది బురుకిటి దగ్గర అక్కడ కూర్చుని అక్కడ ఒక మంచి ఒక జ్యోతిని పెట్టుకుని ధ్యానం చేయండి సుమా అని చెప్తారు. అన్ని యోగా స్కూల్స్ అదే చెప్తారు. ఇంచేత అధోలోకాల్లో ఉండే ప్రజ్ఞ క్రమక్రమంగా ఊర్ధ్వలోకాల్లోకి వెళ్ళాలి సుమా అనేటటువంటిది. అది ప్రతిరోజు ఎవరైతే ఆ ధ్యానం చేసుకుంటూ ఉంటారో వాళ్ళు చాలా తక్కువ సమయంలోనే రాగద్వేషాల్లో నుంచి వాటిలో నుంచి బయటపడి తన ఆలోచన పరిధిని కూడా వాళ్ళు బాగా పెంచుకోగలుగుతారు. అంటే విశ్వ చైతన్యంలోకి మన చైతన్యం అనేది విప్పారుతుంది. ఇది ఇవన్నీ కూడా కేంద్రం ఏంటి, మనం దేని గురించి చెప్పుకున్నాం? మనం ఉదర వితానము, డయాఫ్రమ్ అని గురించి చెప్పుకున్నాం మనం. సో అంచేత ఇక్కడ ఉన్నటువంటి ప్రజ్ఞ అధోలోకాల్లోకి వెళ్ళిపోతే ఏమవుతుందంటే వయసు యవనమే కానీ మన తాలూకు చైతన్యం కానీ ప్రజ్ఞ కానీ ఇవన్నీ కూడా మీ దిగువ లోకాల్లోకి వెళ్ళిపోయి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతే సుమా అని చెప్తున్నారు ఇక్కడ. క్రమంగా నాభి కేంద్రము క్రిందకి లాగబడి ఉదర వితానం యొక్క మృదు కండర కణజాలం ఒక తరంగాన్ని ఉత్పత్తి చేసే క్రమం సన్నగిలుతుంది. పెరిస్టాల్టిక్ మూమెంట్ ఉంటుంది ఇక్కడ. ఎట్లా ఇక్కడ ఇది ఊర్ధ్వముఖంగా పనిచేయాలి తప్ప అధోముఖంగా అంటే ఏంటి? అధోముఖంగా పనిచేయడం అంటే ఏం లేదండి. తర్వాత మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడు ఇక్కడి నుంచి మనం కింద పడకూడదండి. పతనం అవడం అంటాం కదా మనం. పతనం చెందడం అంటే అర్థం ఏంటి? కింద పడటం.
ఎప్పుడు కూడా మనం పతనం చెందటం, కింద పడటం చేయకూడదు, పతనం చెందకూడదు. ఎప్పుడు కూడా మనం ఊర్ధ్వముఖంగా వెళ్ళాలి. ఊర్ధ్వముఖంగా వెళ్ళినప్పుడే ప్రజ్ఞలన్నీ కూడా మనలో వికసించి ఏవైతే అంతర్లీనంగా నిద్రాణంగా ఉన్నాయో ప్రజ్ఞలన్నీ కూడా మేల్కొంటాయి. అక్కడే వివేకం కానీ, జ్ఞానం కానీ, విజ్ఞానం కానీ, తపస్సు కానీ ఇవన్నీ అక్కడ మనకి వస్తాయి. ఇంట్యూషన్, అంతర్దృష్టి కానీ ఇవన్నీ కూడా అప్పుడు వస్తాయి మనకి. చెప్తున్నారు ఇక్కడ మితిమీరిన ఆహారపు అలవాట్లు ఎప్పుడు కిందకి పతనం అవుతుంది అంటే ప్రజ్ఞ మితిమీరిన ఆహారపు అలవాట్లు అంటే ఏంటి? మీల్కి ఫుడ్కి ఫుడ్కి మధ్య గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్గా తింటాం కానీ, జీర్ణం కావడానికి చాలా టైం పట్టేటటువంటి ఫుడ్స్ తింటాం కానీ, హెవీ ఫుడ్స్ తింటాం కానీ, ఎక్కువ క్వాంటిటీ ఉన్న ఫుడ్స్ తింటాం కానీ, చాలా కారం, పులుపు, ఉప్పు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి తింటాం కానీ, ఎక్కువ మాంసాహారం తింటాం కానీ, ఇవి ఆహారపు అలవాట్లు అంటే, మితిమైన ఆహారపు అలవాట్లు అంటే. కామము మొదలైన వాటి వల్లనే ఎప్పుడైతే ఉదర వితానము తన అప్వర్డ్ థ్రస్ట్ పైకి లేచే శక్తిని కోల్పోతుందో, శ్వాస మరియు రక్త ప్రసరణ స్పందనలు దిగువ కేంద్రంలో భారం వల్ల కిందకు లాగబడతాయి. ఇది మనలో చాలా మందికి అనుభవం ఉంటుంది. అందుకే ఏం చెప్తారు, ప్రాణాయామాలు అవి చేసుకునేటప్పుడు పరగడుపును చేసుకోమని చెప్తారు. అంటే ఉదయం లేవంగానే మొహం కాళ్ళు చేతులు కడుక్కుని ఇలా స్నానం చేసిన తర్వాత అసలు అయితే ఒక అర గ్లాస్ నీళ్ళు, గ్లాస్ నీళ్ళు కూడా కాదు, అర గ్లాస్ నీళ్ళు తాగి అప్పుడు కూర్చుని ప్రాణాయామాలు చేసుకోమని చెప్తారు. అప్పుడు కూర్చుని ఆసనాలు వేసుకోమని చెప్తారు. ఎందుకు? పొట్ట బరువుగా ఉంటే ఏమవుతుంది మీకు? మధ్యాహ్నం పూట ఎప్పుడైనా మీరు కళ్ళు మూసుకుని ఆలోచించుకోండి. ఆ రోజు ఏదైనా డిన్నర్కో లంచ్కో మీరు బయటకు వెళ్ళారనుకోండి, హోటల్కి కానీ లేకపోతే పెళ్ళికో దేనికి వెళ్ళారనుకోండి, ఒకవేళ ఆ రోజు ఒకసారి మీ స్థితి మీరు గమనించినట్లయితే ఏమవుతుందంటే రోజు తినేదానికన్నా కొంచెం ఎక్కువ తింటాం. తినే ద్వారా పొట్ట బరువు ఎక్కుతుంది. పొట్ట బరువు ఎక్కగానే ఏమవుతుంది, శరీరం నిద్రపో నిద్రపో అని చెప్తుంది. ఎందుకు? ఆహారం జీర్ణం చేసుకోవడానికి చాలా శక్తి కావాలి. మనం మెలకువగా ఉంటే వేరే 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 పనులు చేసుకుంటూ ఉంటాము. వేరే పనులు చేయాలన్నా కూడా శక్తి కావాలి, మాట్లాడాలన్నా శక్తి కావాలి, చూడాలన్నా కూడా శక్తి కావాలి, నడవాలన్నా కూడా శక్తి కావాలి, ఏం చేయాలన్నా శక్తి కావాలి. అంత శక్తి మన దగ్గర లేదు. ఏం చేత ఎక్కువ ఆహారం తీసుకోవటం వల్ల ఆహారం జీర్ణం కావడానికి చాలా శక్తి కావాలి. కాబట్టి అప్పుడు మన నేచర్ ఏం చేస్తుందంటే నిద్రపో బాబు అని నిద్రపెట్టేస్తుంది మనం. మిగతా అన్ని పనులు చేయం కాబట్టి మనం నిద్రలో చేయలేం కాబట్టి ఆ శక్తిని కూడా తీసుకుని పొట్ట తన పొట్టలో మనం డంప్ చేసినటువంటి మొత్తం మెటీరియల్ అంతా ఉంటుంది, దాన్ని జీర్ణం చేసుకోవడం ఉపయోగించుకుంటుంది. ఆ పరిస్థితి ఎప్పుడూ కూడా మనం కల్పించకూడదు శరీరానికి. చాలా తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి.
ఆహారం తీసుకున్న తర్వాత జీర్ణం చేసుకోవడానికి కావాల్సిన స్పేస్ టైంని ఈ జీర్ణశక్తికి ఇవ్వాలి. లేకపోతే ఏమవుతుందంటే పైనుంచి అంత కిందకి లాగేస్తాడు, మీ ధ్యానం కుదరదు. ట్రై చేయండి ఎప్పుడైనా, మీకు ప్రాణాయామాలు కుదరవు, మీకు ధ్యానం కుదరదు, ఏదైనా పుస్తకం చదువుకున్నా సరిగ్గా అర్థం కాదు, అది ఇంచేత పొట్టంతా బరువుగా ఉంటుంది. అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. అట్లాంటి అలవాట్లు చేసుకోవద్దు సుమా అని చెప్తున్నారు. శ్వాస మరియు రక్త ప్రసరణ స్పందనలు దిగువ కేంద్రాల భారం వల్ల కిందకు లాగబడతాయి, కిందకు లాగుతాయి సుమా అని చెప్తున్నారు. అప్పుడు మనిషి యొక్క చైతన్యము ప్రాణము మీద మనసు మీద పట్టు కోల్పోతుంది. లోపల చైతన్యం ఏదైతే ఉందో అది ప్రాణం మీద కానీ మనసు మీద కానీ అది పట్టు కోల్పోతుంది సుమా అని చెప్తున్నారు. పట్టు కోల్పోతే ఎట్లాగా? చైతన్యం అది కదా అన్నింటిని నడిపించాలి. మన మనసుని కానీ మన బుద్ధిని కానీ మన ఇంద్రియాలని, కర్మేంద్రియాలను కానీ జ్ఞానేంద్రియాలు కానీ అన్నిటిని నడిపించాల్సింది ఏంటి? కేంద్రము, చైతన్యం. అది శక్తి కోల్పోతే ఏమవుతుందంటే ఆ ఆర్డర్ అనేటటువంటి అలైన్మెంట్ అనేది దెబ్బతింటుంది. ఇంకా ఉన్నత వ్యవహారాల గురించి చెప్పేది ఏముంది? ఆఫ్టర్ ఆల్ డైజెషన్ గురించే ఇంత గందరగోళం ఉంటే ఇక మనం ఉద్ధరించబడేది వాటి గురించి మనం ఏం చెప్పుకుంటామని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది మానవుని భావమయ ప్రాణమయ స్థాయిలో నిరంతరము బంధించి స్థూల స్థాయిలో కోరికల్లో కట్టిపడేస్తుంది. అంటే ఉన్నతమైనటువంటి విలువల్లోకి జీవితంలోకి తీసుకెళ్లకుండా క్రింది లోకాల్లోకి అది కట్టిపడేస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ స్థితిలో అతని బాహ్య ప్రపంచ స్పందన అతను దుఃఖంలో ఉండటానికి కారణమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏమవుతుంది, మిగతా ప్రపంచంతో మనకుండే సంబంధ బాంధవ్యాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సక్రమంగా నెరవేరవు. ఆ జీవితం సక్రమంగా సాగకుండా ఏమవుతుందంటే మన సంసారంలో ఇరుక్కుంటాం. సంసారం అంటే ఏంటి? భార్యాభర్తనే కాదు, ఏదే బాహ్య ప్రపంచంలో ఏవైతే ఉన్నాయో వాటిలో మనం ఇరుక్కుపోతాం సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఒక అనుభూతిగా జీవించడం ఆగిపోయి నిరంతర ఘర్షణగా జీవితం ఉంటుంది. జీవితం అనేది ఒక అనుభూతిగా, ఒక మధురానుభూతిగా, ఒక చక్కని ఒక గానంలాగా, ఒక గీతంలాగా సాగే జీవితాన్ని అంతా తీసుకెళ్ళి మనం ఏం చేస్తున్నాం, మనం దుఃఖమయంగా చేసుకుంటున్నాం అని చెప్తున్నారు మాస్టర్ గారు. మీరు దీన్ని ఎక్స్పెరిమెంట్ చేయించండి. ఇది పెద్ద ఇది పరిశోధన ఏం కాదు. మీరు ఉదయం ఒక మీల్కి మీల్కి మధ్య ఒక 12 అవర్స్ గ్యాప్ ఉందనుకోండి, ఆ మధ్యలో కావాల్సిన ఫ్రూట్ జ్యూసో లేకపోతే కొబ్బరికాయ నీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఏదో తాగొచ్చు అంతే. ఘన పదార్థాలు ఏం తినకూడదు. మళ్ళీ ఇలా మధ్యాహ్నం 12:30కి 1 గంట భోజనం చేసాం, రాత్రి మళ్ళీ 7, 8 లోపున మధ్యలో ఏదన్నా 7 గంటలు అనుకుందాం, పోనీ 8 కూడా కాదు, 7 గంటల లోపునే మనం డిన్నర్ పూర్తి చేయాలి రూల్ ప్రకారంగా అయితే. ఆ లోపల మనం ఏం తినకుండా మళ్ళీ మళ్ళీ ఏదో ఫుడ్ ఏదో తినకుండా ఏ శుభ్రంగా ఆ టైంలో ఏదన్నా గ్లాసు జ్యూసో లేకపోతే ఒక పండు అట్లీస్ట్ ఫ్రూట్ అలా తిని ఆపేసామనుకోండి, రాత్రి 7 గంటలు తినేసి 9 గంటలు పడుకుని ఉదయం 4 గంటలకు లేచామనుకోండి, ఒకసారి ట్రై చేయండి, ఎంత హ్యాపీగా ఎంత హాయిగా ఉంటుందో. శరీరం అంతా తేలిగ్గా ఉంటుంది, మనసు అంతా తేలిగ్గా ఉంటుంది.
అంతవరకు చాలా బిజీగా బిజీగా ఉండే మైండ్, మన మైండ్ చాలా బిజీగా బిజీగా ఉండే అనిపిస్తుంది. అసలు మీకు చాలా టైం మిగిలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. రాత్రి మీరు 9 గంటలు పడుకుని మార్నింగ్ 4 గంటలు లేవండి. 7 గంటలకే, 7 గంటల ముందే డిన్నర్ పూర్తి చేసేసేయండి. 7 o'clock ముందు డిన్నర్ పూర్తి చేసేసి 9 గంటలు పడుకోండి శుభ్రంగా. పడుకున్న తర్వాత 4 గంటలు లేవండి. లేచిన తర్వాత శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళు, అర గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగి కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత శుభ్రంగా స్నానం చేసి వీలైతే చాలా మంచి మంచి అలవాటు. అప్పుడు ప్రాణాయామాలు చేసుకోండి. అప్పుడు కొన్ని ఆసనాలు ఎక్సర్సైజ్ చేసుకోండి. కొంచెంసేపు ధ్యానం చేసుకోండి. 6 గంటలు ప్రేయర్ చేసుకోండి. ఈ 4 o'clock లేస్తే 6 o'clock లోపు మీకు చాలా టైం మిగిలిపోతుంది. మీరు పుస్తకాలు చదువుకోవచ్చు, రాసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఆఫీస్కి 9 గంటలకు వెళ్ళారనుకోండి అనుకుందాం, ఈ 3 గంటలు చాలా టైం మిగులుతుంది మీకు. మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే ఇంట్లో ఏదో పనులు ఉన్నా కూడా మీ టైం మిగులుతుంది. 4 గంటలు లేచిపోతారు కదా, మీకు చాలా టైం మిగిలిపోతుంది. అంటే ఆ రోజు ఏం చేయాలో మీకు తోచంత లేజర్ టైం మిగిలిపోతుంది. మీకు ఎన్ని పుస్తకాలు చదువుకోవచ్చు, ఎంత జ్ఞానం వస్తుంది, ఎంత సాధన చేసుకోవచ్చు. ఎప్పుడు తినే కార్యక్రమం పెట్టుకుంటే ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అదంతా అయిపోతుంది. అదంతా ఏం చేస్తారు, డబ్బులు ఖర్చు పెడితే డబ్బులు పోవడం అంటే కాకుండా పొట్టలో డంప్ చేస్తాం కదా, ఆ డంప్ చేసిన వల్ల ఏమవుతుంది, ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం పాడవుతుంది, ప్రాణమయ శరీరం ఆరోగ్యం పాడవుతుంది, మానసికమైనటువంటి ఆలోచనలు క్రమంగా ఉండవు. ఇది గుర్తుపెట్టుకుంటే మనకి అర్థమవుతుంది. మాస్టర్ ఏం చెప్తారు, అధోలోకాలంటే ఏంటి, ఊర్ధ్వలోకాలంటే ఏంటి చెప్తున్నారు. సాధకుడు తన మనస్సును శ్వాస మరియు రక్త ప్రసరణను నియంత్రించే స్పందనలపై నిలిపి క్రమంగా తన కంఠధ్వనిపై తన వాక్కు యొక్క వ్యక్తీకరణకు అధికారం ధ్యానించినప్పుడు అతను తనలోని సింహరాశి కార్యకలాపాలకు సహాయపడుతూ తనకు తాను ఉన్నత స్థితుల్లోనికి ఉద్ధరించుకోగలడు. సాధన మొత్తం అంతా ఈ పారాగ్రాఫ్లో మాస్టర్ ఇచ్చారండి. ఇది మనం రిట్రీట్స్లో ఎప్పుడు నేను మీతో ఇదే చేస్తూ ఉంటాను, ఎప్పుడు మీతో ఇదే చేస్తూ ఉంటాను. మీలో ఎవరైనా నాతో రిట్రీట్స్ వచ్చేటటువంటి వాళ్ళు ఎవరు ఉన్నట్లయితే ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే దాని అనుభవం అంటే మీకు తెలుస్తుంది. అది ఒక బృందంలో కూర్చుని మనం చేసుకోవాలి. ఎప్పుడు కూడా పది మంది కలిసి కూర్చుని చేసుకుంటూ ఉంటే ఇంట్లో కూర్చుని చేసుకున్నా కూడా తర్వాత చాలా బాగుంటుంది. అది ఏం చెప్తున్నారు, తన మనసును శ్వాస మరియు రక్త ప్రసరణను నియంత్రించే స్పందనపై నిలిపి, ఇది ఇంపార్టెంట్. శ్వాసల మీద మనసు నిలపడం ఒకటి, ఈ శ్వాసలు ఏ బ్యాక్గ్రౌండ్లో ఏ నేపథ్యంలో జరుగుతున్నాయో దాని మీద మనసు పెట్టడం అది చాలా ఇంపార్టెంట్. శ్వాసల మీద మనసు పెట్టడం అనేది ఒక స్టెప్. ఈ శ్వాసలంటే ఈ స్పందనలు ఎవరు జరిపిస్తున్నారు, ఏ నేపథ్యంలో జరుగుతున్నాయనే దాని మీద మనసు పెట్టడం అనేది ఫైనల్ స్టెప్. అది రక్త ప్రసరణ మీద, రక్త ప్రసరణ ఎలా తెలుస్తుంది మీకు? ఎప్పుడూ మీరు ఇలా రెండు చేతులు చెవిలో పెట్టుకుని వినండి, ఈ శబ్దం వినిపిస్తుంది, అది రక్త ప్రసరణ అంటే. ఇలా పెట్టుకోమని చెప్పట్లేదు, ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, వినిపిస్తుంది. సో కళ్ళు మూసుకుని ఒకసారి శ్వాసలు ఏ బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయో చూసుకుని శరీరం అంతా కూడా రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది కదా, దాన్ని మనం ఊహించగలగాలి, దాన్ని మనం ఫీల్ కాగలగాలి. అంటే ఏం చేయాలి, మీరు శరీరం అంతా మీరు తిరగాల్సి వస్తుంది రక్త ప్రసరణతో పాటుగా. అలా రక్తం అంతా హృదయం దగ్గరికి వస్తుంది, ప్యూరిఫై అవుతుంది, మళ్ళా మెదడు దాకా వెళ్తుంది, శరీరం అంతా ప్రవహిస్తూ ఉంటుంది, మొత్తం అలా ప్రవహిస్తుంటుంది. మొత్తం అంతా కూడా మనం భావన చేయగలగాలి. చేసి దాని మీద మనసు నిలిపినప్పుడు క్రమంగా తన కంఠధ్వనిపై, తర్వాత ఏం చేయాలి, కంఠధ్వని మీద, కంఠధ్వని అంటే కంఠం మీద అంటే విశుద్ధి మీద కాదు, కంఠధ్వనిపై అంటే మనం మాట్లాడుతున్నప్పుడు సౌండ్ బయటకు వస్తుంది, అదే సరస్వతి అంటే అదే కదా. మనం మాట్లాడుతున్నప్పుడు కంఠధ్వని బయటకు వస్తుంది కదా, దాని మీద మనసు పెట్టమంటున్నారు మాస్టర్ గారు. కంఠధ్వనిపై తన వాక్కు యొక్క వ్యక్తీకరణకు అధికారమును ధ్యానించినప్పుడు తన కంఠధ్వనిపై ధ్యాస పెట్టి ఆ వాక్ అంతా కూడా బయటకు వచ్చి మనం ఎవరితోనా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, దాని మీద కూడా మాస్టర్ గారు ధ్యాసను పెట్టమంటున్నారు. అతను తనలోని సింహరాశి కార్యకలాపాలకు సహాయపడుతూ తనకు తాను ఉన్నత స్థితుల్లోనే వదిలించుకోగలడు. అంటే శ్వాసలు తాలూకు కారణాన్ని, ఆ పల్సేషన్ స్పందనల మీద మనసు పెట్టమన్నారు, రక్త ప్రసరణ మీద మనసు పెట్టమన్నారు, కంఠధ్వని మీద మనసు పెట్టమన్నారు. ఆ కంఠంలో నుంచి వచ్చే ఉచ్చరించబడే వాక్కు ఎలాగైతే వ్యక్తమవుతుందో దాని మీద కూడా మనస్సు పెట్టమన్నారు. దీన్ని సింపుల్గా మనం ఏం చెప్పుకున్నాం, కళ్ళు మూసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించుకుంటూ సెకండ్ స్టెప్. ఫస్ట్ స్టెప్ కళ్ళు మూసుకుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించుకుంటూ సెకండ్ స్టెప్. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగేటటువంటి ప్రాణస్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ థర్డ్ స్టెప్. శరీరం అంతా జరిగే రక్త ప్రసరణని దాన్ని గమనించుకుంటూ ఫోర్త్ స్టెప్. కంఠంలో ఉండే పుట్టే ధ్వనిని గమనించుకుంటూ ఆ ధ్వని ఎక్కడి నుంచి పుడుతుందో ఆ మూలాన్ని గమనించుకుంటూ అందులోంచి పైకి వచ్చే వాక్కు తాలూకు ఎక్స్ప్రెషన్ కూడా గమనించుకోమని చెప్తున్నారు. దానికి మనం ఏం చెప్పుకున్నాం, వాక్కు బయటికి రావడం అనేటటువంటి ప్రతి వాక్యాన్ని గమనించుకోవడం అనేది మనకు అలవాటు కావాలంటే మన ఓంకారాన్ని ఉచ్చరించుకుంటూ ఆ ఓంకారం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో తెలుసుకోవడం కోసం ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ ఆ బయటికి ఉచ్చరిస్తున్నటువంటి ఓంకారాన్ని మనం వింటూ ఉంటే ఈ ప్రాసెస్ మొత్తం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందన్నట్లయితే సింహరాశి కార్యక్రమాలకు సహాయపడుతూ తనకు తాను ఆ స్థితుల్లోనికి ఉద్ధరించుకోగలడు. అది చెప్పారండి ఈ సాధన. ఇట్లా ప్రతి రాశికి ఒక సాధన చెప్తూ ఉంటారు మాస్టర్ గారు. వాటిని మనం లెక్చర్స్ వింటున్నప్పుడు కానీ చదువుకుంటున్నప్పుడు పక్కన రాసుకుని దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా సాధన చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా నిదానమైన నైపుణ్యంతో కూడిన ప్రక్రియ. ఇది నిదానంగా నైపుణ్యంతో అంటే అర్థం ఏంటి? అర్థం చేసుకుని చేసుకోవాలి సుమా అని చెప్తున్నారు. ఇది పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. మనం కూడా పిల్లలు అనుకుని చేసుకోవాలి ఈ సాధన. అంటే పిల్లలకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మనకు అక్కర్లేదు అనుకోకూడదు. సాధన ప్రారంభించిన ప్రతివాడు ఏ వయసులో ఉన్నా కూడా పిల్లవాడుగా ప్రారంభిస్తున్నాడనే భావంతోనే మనం ప్రారంభం చేయాలి. మొదట మెట్టులో ఈ సాధన పతంజలి మహర్షి యొక్క అష్టాంగ యోగములో యమ నియమములో రెండు అంగములతో కూడి ఉంటుంది. మొట్టమొదటిలో పతంజలి యోగ అష్టాంగ యోగంలో ఉన్నటువంటి యమ నియమాలతో కూడి ఉంటుంది సుమా అని చెప్పారు మాస్టర్ గారు. ఎందుకు యమ నియమాల్లో ఏముంటుంది? ఆహారం గురించి అవన్నీ ఉంటాయి యమ నియమాల్లో చెప్పారు. మూడవ మెట్టులో ఆశ్రమం సాధన శిక్షణ ఇస్తుంది. యమనియమాలు, యమ నియమ ఆసన అంటారు కదా, ఆసనం అంటే ఏదో ఒక పోస్చర్లో సుఖాసనమా, సిద్ధాసనమా, పద్మాసనమా. పద్మాసనంలో ఎక్కువసేపు మనం కూర్చోలేము, మనం రోజు కూర్చోలేని సుఖాసనం అంటారు. సుఖాసనం కంటే సిద్ధాసనంలో కూర్చుని సాధన చేసుకుంటే చాలా మంచిది. సిద్ధాసనం అంటే ఎలా చేసుకోవాలో ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళని అడిగి, లేకపోతే ఎప్పుడన్నా ఈ వీడియో ఎప్పుడన్నా సిద్ధాసన వీడియో చూసుకుంటే మీకు తెలుస్తుంది. ప్రాణాయామాలకు కానీ, ప్రాణాయామాలకి వజ్రాసనం చాలా మంచిది. వజ్రాసనం కాకపోతే సిద్ధాసనంలో కూర్చుని ప్రాణాయామాలు చేసుకుంటే సుఖాసనంలో కూర్చుని చేస్తున్న దానికన్నా కూడా ఎక్కువ ఫలితం ఉంటుంది. దానికి కొన్ని యోగా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిద్ధాసనం చాలా మంచిది. సిద్ధ ఆసనం అంటే సిద్ధిస్తుంది ఏం చేసినా కూడా అది. తర్వాత నాలుగవ మెట్టులోని ప్రాణాయామ సాధన మొదటి ఉపదేశాన్ని ఇస్తుంది. ఈ ప్రారంభ దశలో సింహరాశి యొక్క కార్యకలాపం పూర్తిగా ప్రభావవంతంగా ఉంటుంది. నాలుగవది ఏంటి? ప్రాణాయామ. ఈ ప్రాణాయామం తాలూకు సిద్ధి మనకు వచ్చినప్పుడు ఏం జరుగుతుందని చెప్తున్నారు మాస్టర్ గారు. ఫస్ట్ ఇనిషియేషన్ జరుగుతుంది సుమా అని చెప్తున్నారు. ఈ ఫస్ట్ ఇనిషియేషన్ అనేది టెక్నికల్గా వాడతాం మనం, ఎవరో వచ్చి మనకు ఉపదేశం ఏం చేయరు. మనలో ఉండేటటువంటి ఒక ప్రజ్ఞ మనలో మేల్కొంటుంది. ఎలాంటి ప్రజ్ఞ మేల్కొంటుంది అంటే వివేకము అనే ప్రజ్ఞ మేల్కొంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రెండు కూడా హంసకి రెండు రెక్కలు అనుకుంటే, ఈ ప్రాణాయామ ప్రక్రియ మొత్తం అంతా హంస అనుకుంటే, హంస ఏం చేస్తుందంటే నీళ్ళని పాలని వేరు చేసి పాలని మాత్రమే గ్రహిస్తుంది అంటారు. అంతే కూడా కాకుండా ఈ ప్రాణాయామ సాధన చేసుకునేటటువంటి వాళ్ళు సక్రమంగా గురువు ఉపదేశంతో చేసుకుంటున్నప్పుడు డిస్క్రిమినేషన్ అంటే what is good and what is bad, శాశ్వతమేది అశాశ్వతమైనటువంటి తాత్కాలికమైనది ఏంటి, దేని జీవితంలో మనం తీసుకోవాలి, దేని జీవితంలో మనం తీసుకోవాల్సిన అవసరం లేదనేటువంటి డిస్క్రిమినేషన్ ఉంటుంది కదా.
ఆ డిస్క్రిమినేషన్ అనేది వస్తుంది కాబట్టి అదే ఫస్ట్ ఇనిషియేషన్ అనమాట. వివేకోదయము అని అంటారు. అదొక్కసారి మనలో ఆ ప్రజ్ఞ మేల్కొన్నప్పుడు అంత ముందున్నటువంటి జన్మలు జీవితాలంతా ఒక రకంగా ఉంటాయి, ఆ తర్వాత ఉన్నటువంటి జీవితం అంతా కూడా ఇంకొక రకంగా ఉంటుంది చెప్తున్నారు. ఇక్కడితో యోగ సాధనలో సింహరాశి పాత్ర ముగుస్తుంది. ఇక్కడితో సింహరాశి పాత్ర అయిపోతుంది యోగ సాధనలో. అష్టాంగ యోగంలో ప్రాణాయామంతో సింహరాశి పాత్ర అయిపోతుందట. ప్రేమ స్వభావమును ఆవేశ కావేశముల పెళ్ళుబుకుట నుండి వడబోసి ప్రేమ మరియు పై భావాల ద్వారా అంతఃకరణం నిర్మించుటకు సింహరాశి అన్ని విధములైన సహాయము కావాల్సి ఉండును. అది అంటే ప్రేమ అనేది వేరు, ఆవేశ కావేశాలు కానీ ఉద్వేగాలు అన్నీ కూడా వేరు. అట్లాంటి ఆవేశాల్లో నుంచి ఉద్వేగాల్లో నుంచి వాటిలో నుంచి ఫిల్టర్ చేసి ప్రేమ మరియు పై భావనల ద్వారా, అంటే ప్రేమ అనేటువంటి ఉత్తమ భావం ద్వారా అంతఃకరణ శరీర నిర్మాణం కావడానికి సింహరాశి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది సుమా అని చెప్తున్నారు. ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఈ అధోలోకాల్లో ఉండే మూలాధార స్వాధిష్టాన మణిపూరక చక్రాల తాలూకు లక్షణాలు ఏవైతే మన ప్రధానంగా చెప్తారో వాటి నుంచి రాగద్వేషాలు, కామక్రోధాలు, మదమాశ్చర్యాలు, ఈర్ష్య, అసూయలు ఇవన్నిటి నుంచి బయటపడి ఎలాగైతే రక్తం ఇక్కడ ఫిల్టర్ జరుగుతున్నదో అట్లాగే మన హృదయ చక్రంలో, హృదయంలో కూడా ఈ దుర్గుణాలన్నీ కూడా ఆసురీ సంపత్తి అంటాం కదా, ఈ ఆసురీ సంపత్తి దుర్గుణాలన్నీ కూడా ఫిల్టర్ చేయబడి ఊర్ధముఖంగా మనిషి ప్రయాణం మొదలెట్టినప్పుడు అంతఃకరణం అనేది నిర్మించబడుతుంది. దానికి సెంట్రల్ పాయింట్ కేంద్రం ఏంటన్నట్లయితే సింహరాశి సుమారు మాస్టర్ గారు చెప్తున్నారు. ఎంత అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూసారా. అంటే ఆధ్యాత్మికము, యోగము, జ్యోతిషము మూడు కూడా కలిసి ఒక చోట మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వేద పురాణాల్లో శునకము సింహరాశికి సంకేతముగా చెప్పారు. వేద పురాణాల్లో శునకం అంటే కుక్క, దాన్ని ఇక్కడ సింహం, గ్రామసింహం అని కూడా అంటారు కదా కుక్కని. ఆ గ్రామసింహం అనేది పక్కన పెట్టండి. వేద పురాణాల్లో కుక్కని కూడా సింహరాశి సంకేతంగా చెప్పారట. ఎందుకు చెప్పారట? ఉన్నత కార్యకలాపాల్లో దీన్ని సింహంగా పిలుస్తారు. ఒక స్థాయిలో కుక్కగా పిలుస్తారు, ఇంకొక స్థాయిలో ఉన్నత కార్యకలాపాలు సింహరాశికి సింహంగా పిలుస్తారట. శునకము అప్రమత్తతకు సంకేతం. అప్రమత్తం అంటే అవేర్నెస్, అంటే ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటారు అనమాట. సో కుక్క ఏం చేస్తుంది? రాత్రులు మనం నిద్రపోతుంటాం, అది నిద్రపోదు. నిద్రపైన చిన్న శబ్దం వస్తే గమ్ముకుని లేచి అరుస్తుంది. ఎవరన్నా మా ఇంటికి వస్తే వాళ్ళ మీద అరుస్తుంది, తిరగబడుతుంది. మా ఇంట్లో ఏదైనా ఏ పాము లాంటివి వచ్చినా కూడా నిద్రపోతుంది కూడా చక్కుమని లేచి కూర్చుంటుంది, లేచి కూర్చుని అరుస్తుంది, దాని నుంచి మనల్ని కాపాడుతుంటుంది. అంత అలర్ట్గా ఉంటుంది. మనం నిద్రపోతుంటాం, అది మెలకువగా ఉంటుంది. అది కూడా నిద్రపోతున్నా కూడా టక్కన మెలకువలోకి వస్తుంది. మనం నిద్రపోతున్నాడు అంత మెలకువలోకి మనం రాలేము అది చెప్తున్నారు.
అది స్వర్గములకు నరకములకు మధ్యన ఉన్న ద్వారములను, జీవితంలో సుఖదుఖాలను జాగృతం చేస్తుంది. అది కుక్క ఏం చేస్తుంది? అదే కదా మన ధర్మరాజు కథలో మహాప్రస్థానంలో ఆయనతో పాటు చివరిదాకా వెళ్ళి ఆయన స్వర్గానికి వెళ్ళేదాకా ఉంటుంది కదా, ఆ కథ అంతా మనకు తెలుసు కదా. అది దాన్నే మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే స్వర్గమునకు నరకమునకు మధ్యన ఉన్న ద్వారములను జాగృతం చేస్తుంది. స్వర్గానికి నరకానికి మధ్య అంటే ఏంటి? సుఖదుఖాలకి మధ్య ఉండేటటువంటి ఆ గేట్ ఉంటుంది కదా, అక్కడ మనల్ని అలర్ట్ చేస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే ఆ గేట్లో వెళ్ళాలి, స్వర్గం పక్క వెళ్తావా నరకం పక్క వెళ్తావా అనే గేట్లో సరైనటువంటి దారిలో వెళ్ళేటట్టుగా చేస్తుంది సుమా అని చెప్తున్నారు. వచ్చే దాంట్లో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.